నమస్తే, నేను Shaheena. Welcome to G S five T V. మూతపడ్డ పాఠశాల పునఃప్రారంభం. శంకర్పల్లి మండలం masani guda అనుబంధ గ్రామమైన కచ్చిరెడ్డిగూడలో ఈరోజు మూతపడిన పాఠశాలను meo సయ్యద్ అక్బర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రమంతటా మూతపడిన పాఠశాలలను పునఃప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం వల్ల పాఠశాలలను ప్రారంభిస్తున్నామని చెప్పారు. తర్వాత గ్రామస్తులు శంకరయ్య గ్రామంలో పాఠశాలను ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ఊరిలో బడి ఉంటే పిల్లలు కూడా దూరం వెళ్లి అలసిపోకుండా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. అనంతరం కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ మా ఉపాధ్యాయుల తరపున పూర్తి సహకారం ఉంటుందని, పాఠశాలను కాపాడుకోవడంలో గ్రామస్తులు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ధనలక్ష్మి, తహెర్ అలీ, అశోక్, సిఆర్పి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు అశోక్ గారు, మరి ధనలక్ష్మి మేడం గారు, మా గ్రామ పెద్దలు, పుర ప్రముఖులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా శంకర్పల్లి విద్యాశాఖ పక్షాన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, kachireddy guda పాఠశాల నిజంగా మరి ఓపెన్ చేయడం శుభ పరిణామం.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశానుసారంగా వాళ్ళ యొక్క ఆయన యొక్క ఆదేశంగా ఈ రోజు మన గ్రామానికి మళ్ళా రీఓపెన్ కి చాలా సంతో సంతోషంగా వ్యక్తపరుస్తున్నాను. మా గ్రామస్తులందరూ కూడా సహకారం ఉంటది. కొత్త టీచర్ వచ్చిందని ఇప్పటికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తాను నేను. దాదాపుగా స్కూలు బడి మన ఊళ్ళు ఉంటే మనకు మంచిగా ఉంటది. టైంకు పిల్లలు కూడా జర ఆరోగ్యంగా ఉంటారు. దూరం పోయి వచ్చాక అలసిపోతారు, అలసిపోయి వాళ్ళు చదువుకోలేకపోతుంటారు. ఆ విషయం తల్లిదండ్రులు గ్రహించరు ఒక్కొక్కరు. కాబట్టి.
మరి పాఠశాలను మరి డెవలప్ గవర్నమెంట్ స్కూల్ అనేది చదువుకున్నాం. వాస్తవంగా గొప్ప గొప్ప ఇంతకుముందు meo గారు ఒక మాట అంటూ ఇక్కడ చాలా మంది ఉన్నత అధికారులు ఉన్నారు మరి ఈ ఊరి నుంచే, కాబట్టి ఊరిని మరి బడి ప్రారంభిస్తే బాగుంటది deo గారి ఆదేశం ప్రకారం అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఊరి బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి పిల్లలను సక్రమంగా పంపి వాళ్ళంతా రోజు నేర్చుకుంటున్నారా లేదా అనేది చూసి తర్వాత ఏమన్నా మీ సలహాలు ఉన్నా కూడా పాఠశాల నడిపేటువంటి హెచ్ఎం గారికి కూడా చెప్పి దినదినము అభివృద్ధి చెందాలని చెప్పి మళ్ళీ మీ పాఠశాల ఒక పెద్ద సంఖ్యగా మారి ఆదర్శవంతమైన పాఠశాలగా ఉండాలని.